హాయ్ అండి. నైట్ ఎపిసోడ్లో డేమోన్ అండ్ తనుజ నాకు హైలైట్ అనిపించారు. ఎందుకు అంటే క్యాప్టెన్సీ కంటెండర్ డిస్కషన్ వస్తుంది కదా, సో రీతు అండ్ డెమోన్ కళ్యాణ్ ముగ్గురు ఉన్నప్పుడు కత్తి ఎవరికి ఇవ్వాలి ఏంటి అనే డిస్కషన్ వచ్చినప్పుడు డెమోన్తోని దివ్య అండ్ ఇమాన్యుయల్ మాట్లాడతారనమాట. అరే నువ్వు రీతుని తీసేస్తా అంటే నీకు కత్తి ఇస్తాంరా, లేకపోతే ఇయ్యము, లేకపోతే ఎందుకంటే కళ్యాణ్ కావాలని మాకుంది, సో నువ్వు రీతుని తీసేసే, రీతు ఆల్రెడీ 2 టైమ్స్ ఇమ్యూనిటీ వచ్చింది కదా, సో నీకు అవ్వాలనుకుంటే నువ్వు తీసేసే రీతుని, నీకు కత్తి ఇస్తాం, మేము అందరం సపోర్ట్ చేస్తామంటే డెమోన్ అంటే నేను తీసాను అంటాడు. కానీ నాకు ఇది నచ్చలేదు డెమోన్దో. ఎందుకంటే రీతు తీసేస్తే అర్థం చేసుకుంటుంది, డెమోన్ తీసేస్తే అర్థం చేసుకుంటుంది, వేరే వాళ్ళు తీసేస్తే ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటుందేమో కానీ డెమోన్ తీసేస్తే ఆర్గ్యుమెంట్ పెట్టుకోదు రీతు. ఎందుకంటే రీతు గిట్లా డెమోన్ కావాలని ఉంటుంది, అయితే రీతు అన్నా కావాలంటుంది, లేకపోతే డెమోన్ అన్నా కావాలని ఉంటుంది. సో అలాంటప్పుడు రీతుకి డెమోన్ తీసేసిండు అనుకో అసలు ఏం ఫీల్ కాదు, వేరే వాళ్ళు తీసేస్తే ఫీల్ అవుతుంది కానీ. సో ఆ ఒక్క పాయింట్ మిస్ అయిపోయింది డెమోన్. నేను తీయనంటే తీయను, మా ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ వస్తుంది అనే విధంగా ఆలోచిస్తాడు. సో అది అక్కడ నాకు రాంగ్ అనిపించింది. ఒక్కసారి ఆలోచించి డెమోన్ కత్తి తీసుకొని ఆ రీతుని తీసేసి ఉంటే అయిపో. కానీ ఎట్టకేలకి ఏమైందంటే కళ్యాణ్ అయినా తీసేసిండు లాస్ట్కి వస్తే, ఇప్పుడు లాస్ట్కు కళ్యాణ్ తీసేసిండు. బట్ ముందే వీళ్ళు అందరు డిస్కషన్ చేసినప్పుడు డెమోన్కి మంచి ఛాయిస్ ఇచ్చినప్పుడు డెమోన్ మంచి రీజన్ చెప్పి తీసేసి ఉంటే అక్కడ రీతుని చాలా బాగుండేదని అనిపించింది. చాలా బాగా ఆలోచించారు తనుజ, దివ్య ఇంకా ఇమాన్యుయల్ ముగ్గురు ఆలోచించి మంచి ఆఫర్ ఇచ్చారు. కానీ తీసుకోలేకపోయిండు అసలు డెమోన్. తీసుకున్నట్టే బాగుండని అనిపించింది నాకైతే ఈ ఒక్క విషయంలో నాకు. ఇంకోటి ఇక్కడ మళ్ళీ తనుజ ఫ్రెండ్షిప్ ఇంకా హైలైట్ అనిపించింది నాకు. కళ్యాణ్ కోసం తనుజ ఇమాన్యుయల్ని అడుగుతా అనమాట, ఇమాన్యుయల్ నువ్వు సపోర్ట్ చెయ్యి, నువ్వు కత్తి తనుజ కళ్యాణ్కి ఇయ్యాలి అని చెప్పి అంటారనమాట. ఇమాన్యుయల్ కూడా ఉండి నాకు కూడా కళ్యాణ్ కావాలనే ఉంది, కళ్యాణ్కి ఇస్తా నేను, కళ్యాణ్కి ఆల్రెడీ చెప్పిన, అరే నువ్వు రీతునన్నది ఇయ్యి, డెమోన్ అన్నది ఇద్దరిట్లో ఎవరైతే ఒకరు తీసుకో, ఒకవేళ నీకు టాస్క్ ఈజీ అయిపోవాలంటే రీతుని ఉంచుకో, డెమోన్ తీసేసి, టాస్క్ ఈజీగా వద్దు ఫైట్ చేసి అన్నావు అనుకో డెమోన్ ఉంచుకో, రీతుని తీసేసేయ్, ఇద్దరిట్లలో ఒకరిని అయితే ఖచ్చితంగా తీసేసేయ్, నీకు స్ట్రాంగ్ అనిపిస్తే మాత్రం తీసేసేయ్ అని చెప్పి, నీ గేమ్కి ఏది ప్లస్ అయితే అది తీసేసేయ్ అని చెప్పి చెప్తాను అనమాట. ఎవరినంటే వాళ్ళని తీసేసేయ్ అని చెప్తాడు. కత్తి నీకే ఇస్తా అని చెప్పి మాట ఇచ్చేసిన అని చెప్తాను. వీళ్ళిద్దరు కలిసి కళ్యాణ్ గెలిపేయాలని చాలా ట్రై చేశాను. దివ్య కూడా అసలు అంటే కళ్యాణ్ చాలా ఫస్ట్ టైమే ఒక్కసారి అయ్యిండు, నెక్స్ట్ టైం కాలేదు, చాలా గట్టి ఫైట్ ఇస్తుండు కళ్యాణ్ ఇట్లా అని. ఇంకోటి అన్నిటికంటే హైలైట్ పాయింట్స్ ఏంటంటే వీళ్ళ నలుగురిలో కత్తి ఎవరో ఒకరు తీసుకోవాలి. దివ్య, ఇమాన్యుయల్ ఇంకా సంజన గారు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళలో ఒకరు కత్తి తీసుకోవాలంటే వీళ్ళ ముగ్గురు డ్రాప్ అయిపోతారు కత్తి తీసుకోవడానికి. ఎవరెవరు? తనుజ తీసుకోదు. తనుజ తీసుకుంటే మళ్ళీ రీతుకి ఇవ్వకపోతే రీతు బాధపడుతుందని చెప్పి తనుజ అసలు తీసుకోదనమాట కత్తి. మెల్లగా బ్యాక్ స్టెప్ వేస్తుంటుంది. తర్వాత ఇమానుయల్ తీసుకోడు. ఇమానుయల్ తీసుకుంటే మళ్ళీ డెమోన్కి ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందో, మళ్ళీ డెమోన్ ఫీల్ అవుతాడు అని చెప్పి డెమోన్ కూడా డెమోన్ గురించి ఆలోచించి ఇమానుయల్ తీసుకోడు అనమాట. నార్మల్గా మెల్లగా నడుచుకుంటూ వస్తారు. ఇంకా దివ్యనేమో నాకెందుకు వచ్చిన పంచాయతీ, ఇప్పుడు ఎవరికి ఇవ్వకుండా ఫీల్ అవుతారని చెప్పి దివ్య కూడా తీసుకోదనమాట మెల్లగా. ఇంకా సంజన గారు వెళ్ళి ఎవరు తీసుకుంటారని చెప్పి సంజన గారు తీసుకుంటారు. సంజన గారు ఒక పాయింట్ చెప్తారు, హైలైట్ పాయింట్ ఏంటంటే, మీరు ఆలోచించుకోండి ఎవరిని తీసేస్తామని చెప్తే ఇప్పుడు రీతుని తీసేస్తా అంటే నేను కత్తి ఇస్తాను అన్న పాయింట్లో మాట్లాడుతుంది. అక్కడ గేమ్ చేంజ్ చేసింది సంజన గారు అయితే. ఇంకా తనుజ అయితే ఒక పాయింట్లో ఆలోచించింది, కానీ తనుజ ఇమానుయల్ ఆలోచించిన పాయింట్స్ కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు తనుజ తీసుకొని ఫస్ట్ కళ్యాణ్కి ఇచ్చింది అనుకో, రీతు ఫీల్ అవుతుంది, రీతు ఖచ్చితంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ వన్ టైం ఇచ్చింది, కానీ నన్నే తీసేస్తారని తెలిసి నువ్వు ఎందుకు ఇచ్చినావు, నువ్వు తర్వాత ఇచ్చిన అయిపోవు, డెమోన్కి ఇచ్చిన అయిపోవు, మేము ఇద్దరం ఉన్నాం కదా, నువ్వు కళ్యాణ్కి ఎందుకు ఇచ్చినావు అని చెప్పి మళ్ళీ మధ్యలో వాళ్ళిద్దరికి డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి తనుజ తీసుకోదు.